ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారిక పర్యటనలో భాగంగా మొదటిసారి mahabubnagarకు రానున్న సందర్భంలో జిల్లా అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఉమ్మడి జిల్లాను ప్రగతి పథంలో నడిపించే క్రమంలో సీఎం మంగళవారం సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో సమావేశంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. పాలమూరు జిల్లాకు చెందిన కలెక్టర్లు, ఎస్పీలు, ఇతర ముఖ్య అధికారులతో పాటు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు పాల్గొననున్నారు. mahabubnagar మున్సిపాలిటీతో పాటు జిల్లాకు సంబంధించిన పలు అభివృద్ధి కార్యక్రమాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలెక్టర్ కార్యాలయంలో శంకుస్థాపనలు చేయనున్నారు. ముఖ్యమంత్రి రాష్ట్ర వ్యాప్తంగా పాత జిల్లాల పర్యటనలో మొదటగా పాలమూరుకు వస్తుండడం గమనార్హం. నీటిపారుదల, విద్య, వైద్యం, పర్యాటకం, మహిళా సాధికారతతో పాటు వివిధ రంగాలపై నిర్వహించే ఉన్నత స్థాయి సమీక్షలో పాల్గొంటారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారిక పర్యటనలో భాగంగా మొదటిసారి mahabubnagarకు రానున్న సందర్భంలో జిల్లా అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఉమ్మడి జిల్లాను ప్రగతి పథంలో నడిపించే క్రమంలో సీఎం మంగళవారం సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో సమావేశంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. పాలమూరు జిల్లాకు చెందిన కలెక్టర్లు, ఎస్పీలు, ఇతర ముఖ్య అధికారులతో పాటు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు పాల్గొననున్నారు. mahabubnagar మున్సిపాలిటీతో పాటు జిల్లాకు సంబంధించిన పలు అభివృద్ధి కార్యక్రమాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలెక్టర్ కార్యాలయంలో శంకుస్థాపనలు చేయనున్నారు. ముఖ్యమంత్రి రాష్ట్ర వ్యాప్తంగా పాత జిల్లాల పర్యటనలో మొదటగా పాలమూరుకు వస్తుండడం గమనార్హం. నీటిపారుదల, విద్య, వైద్యం, పర్యాటకం, మహిళా సాధికారతతో పాటు వివిధ రంగాలపై నిర్వహించే ఉన్నత స్థాయి సమీక్షలో పాల్గొంటారు.